Hello guys, welcome back to our YouTube channel Madhuram Bharatham. ఈరోజు మన వీడియో వచ్చేసి pedicure at home అనమాట. యూజువల్గా నేను టూ మంత్స్కో వన్ మంత్కో pedicure చేయించుకునేదాన్ని బిఫోర్ డెలివరీ. అంటే పాప పుట్టిన తర్వాత అస్సలు కుదరట్లేదు. తర్వాత ఒక చిన్న ఆనే ప్రాబ్లం వచ్చింది. సో తర్వాత అప్పుడు చేయించుకోకూడదు. సో అలా అలా పోస్ట్ పోన్ అయిపోతూ ఉంది. నా లెగ్స్ ఇప్పుడు జెన్యున్గా ఎలా అయిపోయాయంటే నేను మీకు చూపిస్తాను. సో అసలు లిటరల్గా ఫ్లేకీ ఫ్లేకీగా చాలా చిరాగ్గా ఉందన్నమాట. సో నేను అనుకున్నాను నేనే నాకు నేనుగా pedicure చేసుకుందాం ఇంట్లో. ఇదివరకు చేసుకునేదాన్ని during my hostel days in my college. నేను ఉన్నప్పుడు నేను నా ఫ్రెండ్స్ కలిసి pedicure చేసుకునేవాళ్ళం. చాలా రోజులు అయింది, టచ్ పోయింది. బట్ ఈరోజు నేను pedicure చేయబోతున్నాను. చూద్దాం, let's see how it goes. Like నా కాళ్ళు ముందు ఎలా ఉన్నాయి, తర్వాత ఎలా ఉన్నాయి చూద్దాము, how it works అని చెప్పి. సో if if ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పెడిక్యూర్ని ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, మీకు కూడా వర్క్ అవుతుందేమో చూడండి. ఇఫ్ నాకు వర్క్ అయితే at the end of the video, ఓకేనా? Let's get started.
మమ్మల్ని ఫేస్బుక్ అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వచ్చు. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
బేసిక్గా ఏమవుతుందంటే డెలివరీ తర్వాత మనకి మనకి టైం ఉండదు స్కిన్ కేర్కి కానీ హెయిర్ కోసం కానీ. చూడండి, సి ఎప్పుడో ఎప్పుడో ఇలానే టైం దొరికినప్పుడు వేసుకున్న నెయిల్ పాలిష్ ఇంకా నాకు రిమూవ్ చేయడానికి కూడా టైం దొరకట్లేదు. సో pedicure అంటే నా నా ఫీట్ నేను మీకు చూపిస్తాను ఎలా అయిపోయా. మొత్తం ఫ్లేకీ ఫ్లేకీగా డెడ్ స్కిన్ ఎక్కువైపోయి కొన్ని కొన్ని దగ్గరలో పగిలిపోయింది. సో నేనేమనుకుంటున్నానంటే ఈరోజు కొంచెం నా ఫుడ్కి కేర్ ఇద్దాం, pedicure చేసుకుందాం ఇంట్లోనే అనుకుంటున్నాను. నేను మీకు కూడా చూపిద్దాము how it goes అని. ఇప్పుడు పార్లర్కి వెళ్ళి చేయించుకునేదాన్ని మంత్లీ ఆర్ టూ టూ మంత్స్కి ఒకసారి. ఇప్పుడు మళ్ళీ పార్లర్కి వెళ్ళి చేయించుకునేంత టైం లేదు. హోమ్ విజిట్ బుక్ చేసినా నా కూతురు చేయించుకుంటుంది, అది చేయనిస్తుందో లేదో తెలీదు. సో ఇప్పుడు పడుకుంది కాబట్టి I thought ఒకసారి ట్రై చేద్దామని చెప్పి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇంగ్రీడియంట్స్ కాదు సారీ బేసిక్గా కావాల్సిన టూల్స్ అవి ఏమి ఉండవు ఇంట్లో కాబట్టి I will show you how I do. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, మీకు ఎలా ఉందో చెప్పండి. But you will get relaxed. బేసిక్గా హాట్ వాటర్ కోసం గీజర్ ఆన్ చేశాను ప్రస్తుతానికి. And I will show you my legs అనమాట. ఇలాంటి ఒక పెద్ద టబ్ ఆర్ వెడల్పుగా ఉండేది ఏదన్నా డిష్ కానీ ఏదైనా తీసుకోవాలి ఫస్ట్. దీనిలో గీజర్ ఆన్ చేసి పెట్టాను, హాట్ వాటర్ పడుతున్నాను అనమాట. సో ఇదిగోండి, డ్రెస్ చేంజ్ చేసుకుని నీట్గా వచ్చేసాను అనమాట. సో మన కాలు మునిగే వరకు, అంటే పూర్తి కాలు కాదు, ఇక్కడ వరకు. బై the way నేను నా లెగ్స్ చూపించలేదు కదా, చూడండి డెడ్ స్కిన్ ఇదంతా ఇలా ఫ్లేకీ ఫ్లేకీగా అయిపోయింది అనమాట.
సో దీన్ని నేను ఇప్పుడు pedicure తర్వాత ఎలా అవుతుందో చూద్దాం. కాళ్ళు కూడా ఇలా పగిలిపోయాయి చూడండి. ఓకే, సో ఈ ఈ పార్ట్ మునిగే వరకు మనం ఎంతవరకు pedicure చేయాలనుకుంటున్నామో అంతవరకు మీరు వాటర్ ఫిల్ చేసుకుని హాట్ వాటర్ ఉండాలి. ప్రస్తుతానికైతే ఇవి చాలా వేడిగా ఉన్నాయి. మీన్ వైల్ నేను మీకు ఏం ఏమేం కావాలి అనేది చూపిస్తాను. మనకి గళ్ళుప్పు కావాలి, మనం కుకింగ్లో వాడతాం కదా గళ్ళుప్పు. అండ్ ఇది స్క్రబ్ అనమాట, ఏదో ఒక స్క్రబ్, మనం ఫ్రూట్ స్క్రబ్, వాల్నట్ స్క్రబ్ ఏదైనా పర్లేదు. అండ్ లేటర్ ఒక షాంపూ, మనం డైలీ యూస్ చేసే షాంపూ ఏదైనా ఓకే. ఈ టూల్ దొరుకుతుంది మనకి బయట, ఇది ఊడిపోయింది దీని నుంచి. సో ఎక్కువ మా ఆయన వాడతాడనమాట బాగా, సో అది అలా ఊడగొట్టేశాడు. It's okay, మనం విడివిడిగా వాడుకోవచ్చు. And the first nail polish, nail polish తర్వాత వేసుకోవాలంటే ముందు ఉన్నది రిమూవ్ చేయాలి కదా, సో రిమూవర్ అండ్ కాటన్ అనమాట. సో ఇంతే మనకు కావాల్సింది. ఫస్ట్ ఈ వాటర్లో మనం ఈ ఇవి బాగా హాట్గా ఉన్నాయి. ఎనీవేస్ నేను ఇప్పుడు నేను నా కాళ్ళు ముంచలేను కాబట్టి ఇవి వేసి పెడుతున్నాను. గళ్ళుప్పు అండ్ షాంపూ వేసి వదిలేయాలి ఒక టూ మినిట్స్. గళ్ళుప్పు వేస్తున్నాను అండ్ కొంచెం షాంపూ. ఇది షాంపూ అండ్ ఉప్పు కరగడానికి కొంచెం ఇలా తిప్పుతున్నాను అనమాట, సో that అవి కరుగుతాయి నీట్గా, వాటర్ అంతా స్ప్రెడ్ అవుతాయి కాబట్టి. ఆల్రెడీ ముందేసిన నెయిల్ పాలిష్ ఉంది కాబట్టి అది రిమూవ్ చేసుకుంటున్నాను. అవి ఈలోపు చల్లారు చల్లారుతాయి కాబట్టి. మనం బీచ్కి వెళ్ళినప్పుడు కూడా ఇప్పుడు మీరు చూస్తే బీచ్లో ఎక్కువసేపు నడిచారనుకోండి, కాళ్ళు చాలా వైట్గా అయిపోయినట్టు అనిపిస్తుంది. ఎందుకు అంటే ఆ సాల్ట్ వాటర్ పవర్ అది. I don't know, నాకు తెలీదు సైన్స్ బిహైండ్ it తెలియదు, కానీ సాల్ట్ is magic. Brush తీసుకుంటున్నాను. నా క్లెన్జింగ్ పార్ట్ అనమాట. ఫస్ట్ మనం క్లెన్స్ చేసుకోవాలి. షాంపూ వాటర్ ఎలాగో మనకి కాళ్ళకంతా బాగా పట్టేసింది కాబట్టి ఈ బ్రషింగ్ ఇది ఏం చేస్తుందంటే మొత్తం రుద్దాక డెడ్ స్కిన్ అంతా పైకి లేపుతుంది అనమాట.
చూసారా వైట్ వైట్గా ఎలా కనిపిస్తుందో, ఇదంతా డెడ్ స్కిన్నే. ఇదిగోండి ఇక్కడ ఈ పార్ట్ ఉంది కదా ఈ టూల్లో. ఇలా కాకపోయినా మనం రోజు కేర్ తీసుకోవచ్చు. ఈ ఒక్క ప్యూమింగ్ స్టోన్ ఊడిపోయింది అన్నానే, దీంతో అట్లీస్ట్ వీక్లీ థ్రైస్ మూడు సార్లు మనం లెగ్స్ అంతా క్లీన్ చేసుకున్నా సరిపోతుంది. నేను అలా చెయ్యకనే ఇప్పుడు ఇలా చేయాల్సి వస్తుంది. మీకు ఎక్కడ డెడ్ స్కిన్ కనిపిస్తే అక్కడ కొన్ని కొన్ని దగ్గరలో అయితే బాగా పెయిన్ కూడా వస్తుంది. చాలా వరకు పోయిందని అనుకుంటున్నాను. చూద్దాం నెక్స్ట్. ఇక ఇప్పుడు ప్యూమింగ్ స్టోన్ తీసుకుని మిగిలిన most of the dead skin పోయింది. మీ దగ్గర ఏ స్క్రబ్ ఉంటే ఆ స్క్రబ్ అనమాట. ఇలా రెండు కాళ్ళకి స్క్రబ్ చేసుకున్న తర్వాత కాళ్ళకు ఒక ఫైవ్ మినిట్స్ రెస్ట్ ఇస్తామన్నమాట. అవి వాటర్లోనే ఉంటాయి. సో అయిపోయింది pedicure ప్రస్తుతానికి. చూసారా చాలా బెటర్. నేను మీకు ముందు చూపించిన దానికంటే ఇప్పుడు ఇంకా చాలా బెటర్గా ఉంది. ఇలా ఒక వీక్కి ఒకసారి ఆర్ టూ వీక్స్కి ఒకసారి ఇలా చేసుకుంటే చాలా బెస్ట్గా ఉంటుందన్నమాట. ఇలా ఒక డ్రై క్లాత్ పెట్టి టవెల్ పెట్టి తుడిచేసుకున్న తర్వాత మీరు నెయిల్ పాలిష్ అప్లై చేసుకోవచ్చు. ఇంకా క్యూటికల్ క్లీనింగ్ అవి చేయలేదు. క్యూటికల్ క్లీనింగ్ అంటే ఏంటంటే మనకి నెయిల్ కట్టర్లోనే లోపల ఒక టూ త్రీ నీడిల్స్ వస్తాయి తీస్తే. మా నెయిల్ కట్టర్లో అవి లేవు. సో నా దగ్గర టూల్ అవైలబుల్ లేక నెయిల్స్ లోపల ఉండే మట్టి దాక్కుంటుంది అనమాట. ఈ కార్నర్స్, ఈ ఎడ్జెస్లో కనిపిస్తుంది, ఈ ఎడ్జెస్లో దాక్కుంటుంది అనమాట. బట్ అవి నేను నెయిల్ కటింగ్ అప్పుడే తీసేస్తూ ఉంటాను. సో నేను ఆ క్లీనింగ్ చేయలేదు. చూడండి, this how it's it looks అనమాట. కార్నర్స్లో వైట్ కలర్లో ఇలా మట్టి ఉంటుంది. ఇలా మీరు ఇది తీయకపోతే కొన్ని రోజులకి అక్కడ ఒక రకమైన భరించలేని నొప్పి వస్తూ ఉంటుంది అనమాట. దానికి ఒక లిక్విడ్ వేసి దాన్ని మీరు క్యూర్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఎప్పుడు మీరు నెయిల్ కట్ చేసుకుంటున్నా ఈ ఈ ఈ లోపల ఉండే మొత్తం వైట్ కలర్ మట్టి అంతా క్లీన్ చేసుకోవాలి ఇన్ the corners everything. ఇప్పుడు నేను చెయ్యట్లేదు. సో ఇప్పుడు నెయిల్ పాలిష్ అప్లై చేస్తాను, మీకు ఫైనల్ లుక్ చూపిస్తాను చూడండి. నేను చెప్పానా నా కూతుర్లు వేస్తే నేను చేయలేనని. రిమూవ్ చేసేసా, నెయిల్ పాలిష్ వేయాలి ఇప్పుడు, ఓకేనా? దా నీకా? నీకెందుకులేమ్మా, అసలు నా కాళ్ళు చాలా లైట్గా ఉన్నట్లు ఫీల్ అవుతున్నాను నేను. ఉండవే వేస్తాను, ఉండు, నేను వేసుకున్న తర్వాత నీకు వేస్తా, ఓకేనా? సరే సరే, దా దా.
సూపర్.
సూపర్ రా. అద్దంలో చూసుకోవాలి వెళ్ళి ఇప్పుడు అర్జెంటుగా. చూడండి, అన్నిటికీ పోటీ వస్తుంది నాకు గౌరీ. నేను నెయిల్ పాలిష్ వేసుకున్నానని ఇప్పుడు అది కూడా వేసుకోవాలట. I did my pedicure at home అనే వీడియో మీరే చూసారు డిఫరెన్స్ ఎలా ఉందో. మీరు ట్రై చేయండి, ఎలా ఉందో మీకు ఎలా అనిపించిందో చెప్పండి. నా కాళ్ళు అయితే చాలా లైట్గా చాలా హ్యాపీగా ఉంది నాకు ఇప్పుడు, చూసుకుంటూ చూసుకుంటూనే ఉండాలనిపిస్తుంది. సో ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గౌరీకి ఇప్పుడే ఒక కాల్కి వేసాను నెయిల్ పాలిష్, అద్దంలో చూసుకోవడానికి వెళ్ళింది, మళ్ళీ వచ్చి ఇంకో కాల్కి వేయించుకుంటుంది. ఇంకో కాలుకి వేస్తారా? ఆ కాలు రా, ఆ కాలుకి వద్దా, ఈ కాలుకి వద్దా? దా ఇక్కడ పెట్టు, కమ్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in the next video. Until then, bye bye. Bye చెప్పు Mayu, bye. Say bye. Bye. Flying kiss, baby, flying kiss. Ah.